రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఒక సర్వే స్టార్ట్ చేసింది. దీన్ని యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అంటారు. ఈ సర్వేలో భాగంగా ప్రతి సచివాలయ ఉద్యోగి వెళ్ళి ఈ సర్వే అనేది నిర్వహించబోతున్నారు.
ప్రతి ఇంటికి
అయితే ఈ సర్వే గురించి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేనే లేదు. ఎందుకంటే ఈ సర్వే అనేది మీ ప్రయోజనం కోసం. గతంలో మీకు ఏదైనా సర్టిఫికేట్స్ పని మీద సచివాలయాలకు వెళ్ళిన తర్వాత ఒక రెండు మూడు రోజుల్లో ఆ పని అవ్వాల్సి వస్తే, ఇప్పుడు ఈ సర్వే అనేది పూర్తయిన తర్వాత మీకు కావాల్సిన సర్టిఫికేట్స్ అనేవి వెంటనే మీకు వచ్చేస్తాయి.
బెనిఫిష్
ని ఐడెంటిఫై చేయడంలో కూడా ఈ సర్వే అనేది చాలా ఉపయోగపడుతుంది. సర్వేతో ప్రభుత్వం చేకూర్చే అన్ని లబ్ధి మీకు డైరెక్ట్గా మీ ఖాతాకే జమ అవడానికి అవకాశం ఉంటుంది. ముందుగా మీ వివరాలు నమోదు చేసేటప్పుడు మీ యొక్క పనిచేసే మొబైల్ నెంబర్కు ఒక ఓటీపీ పంపిస్తారు. దాని తర్వాత ఎవరైతే మీ కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళ వివరాలన్నీ ఒక్కోటి మిమ్మల్ని అడుగుతూ ఉంటారు. ఈ సర్వే చేసినప్పుడు ఆటోమేటిక్గా డీటెయిల్స్ అనేవి ఫెచ్ అవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర ఉన్న డేటా ప్రకారం మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, క్యాస్ట్ ఇటువంటివన్నీ ఆటోమేటిక్గా ఫెచ్ అవుతాయి. అవన్నీ మీకు వినిపిస్తారు. ఏదైనా మార్పు ఉంటే కనుక వెంటనే దాన్ని ఎడిట్ చేసి ఇప్పుడు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది అందులో పొందుపరుస్తారు. ఈ సర్వేకు వచ్చినప్పుడు మీరు ఇన్ఫర్మేషన్ అంతా క్లియర్గా ఇచ్చి గవర్నమెంట్ నుంచి వచ్చే లబ్ధి రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ సర్వే జరుగుతున్నప్పుడు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి నెక్స్ట్ నుంచి మీరు పొందవలసిన బెనిఫిట్స్ అన్ని ఇక ఆలస్యం లేకుండా మీకు చేరుతాయి. ఇటువంటి సమాచారం కోసం చూస్తున్నామండి JANAME MANAM YouTube channel subscribe చేసుకోండి. Thank you.